kasinayana చరితము తిరువారికి నిఖపరమోచదాయకము. వరములనొసగే అవధూతేలు, వరములనొసగే అవధూతేలు, మాధవుడే మానవుడై ధరలో ఉత్తమేశ మహిమాంతరంగుడై మాధవుడే మహిమలందు చూపి చూపి క్షేత్రమునందు వెలస పరమాత్ముడవు స్వామి kasinayana చరితము. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత. ఉదయగిరి తాలూకా సీతారామాపురం సమీపంలో ఉందండి బెలుసుపల్లి అనేటువంటి ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో పోకనాటి రెడ్లు చాలా మంది ఉన్నారట. ఆ పోకనాటి రెడ్ల వంశంలో ఉన్నది సుబ్బారెడ్డి, కాశమ్మ అనేటువంటి పుణ్య దంపతులు ఉన్నారు. వారికి చక్కగా వివాహం అయిన తర్వాత వారి సంసార జీవనం హాయిగా సాగిపోతుంది. కొవ్వు గాలిలాగా, మెరుపు మేఘంలాగా, వాక్కు అర్థంలాగా భార్యాభర్తలు అంత అన్యోన్యంగా ఉన్నారండి, కాపురం చేస్తున్నారండి. అలాంటి వారికి ఏమిటయ్యా అన్నీ ఉన్నాయి, సంతానం లేదు. చూశారు, ఎంత ధనమున్నా పిల్లలు లేని ఇల్లు వల్లకాడుతో సమానమట. ఇక పిల్లలు లేకపోతే దేనికోసం అండి? భార్య అంటుంది, ఏమండి కాశమ్మ, ఆమె పేరు కాశమ్మ, ఈయన పేరు సుబ్బారెడ్డి. మన కథానాయకుడైనటువంటి కాసిరెడ్డి నాయన అమ్మా నాన్నగారు. ఏమయ్యా అలా ఎన్నో క్షేత్రాలు తిరిగారు, వ్రతాలు చేశారు, పూజలు చేశారు, తాయెత్తులు కట్టించుకున్నారు, మరి దాన ధర్మాలు చేశారు, అన్నదానం, గోదానం, భూదానం, సువర్ణదానం అంటే బంగారం కూడా దానం చేశారట. పిల్లలు కలగలేదండి వారు. ఇక ఆవిడ దుఃఖపడుతూ ఉందట, భగవంతుడా ఇదేమిటి? ఒకరోజు చక్కగా ఆ బెడుసుపల్లెకు ఎరుక చెప్పే ఎరుకల సాని వచ్చిందట. సోదోయమ్మ సోదో, సోదోయమ్మ సోదో, ఓ సుబ్బమ్మ గదేదో చెప్తాను అమ్మ బ్రహ్మాండంగా చేత నీ చేయి చూపి అమ్మ చూస్తా. ఏమన్నా చూసింది, ఓహో ఇన్ని చేశాను, ఏమన్నా ఎరకల సాని చేతుందేమో, ఇలా ఎరకలని ఎలా వచ్చేసింది. ఏం చెప్పాలి తల్లా, నాకు నా చేయి చూడండి, చేయి బాగుంది బొమ్మకు, చేతి నిండా పువ్వు ఉంది, ఆకలన్నోళ్ళ ముఖము చూడవే తల్లా, తినే ముద్దైన పెడతావు తల్లా. ఇదిగో అమ్మాయి సోదమ్మ, ఇది కాదు, నా కడుపు పండుతుందా, నాకు పిల్లలు పుడతారా అని చెప్పండి. ఆ ఇది ఇదిగో ఆ మాట చెప్పాలంటే ఏడు కొండల ఎంకన్న, భద్రాచల రామన్న, పర్వతాల మల్లన్న వీరంతా నా కోన నిలిచి.